సినీ లవర్స్కు good news. Global star Ram Charan ప్రస్తుతం డైరెక్టర్ బుచ్చిబాబు తోటి పెద్ది మూవీ చేస్తున్న సంగతి మనందరికీ తెలిసిందే. అయితే పెద్ది మూవీ కంప్లీట్ అయిన తర్వాత ram charan డైరెక్టర్ sukumar తోటి rc seventeen చేయబోతున్నాడు అన్న సంగతి కూడా అందరికీ తెలిసిందే. కానీ రీసెంట్గా ram charan Peddi movie తర్వాత బాలీవుడ్ డైరెక్టర్తో లేదా సందీప్ రెడ్డి వంగాతో లేదా డైరెక్టర్ త్రివిక్రమ్ శ్రీనివాస్ తోటి సినిమా చేస్తాడనేసి ఎన్నో రూమర్స్ వినిపించాయి. అయితే ఈ రూమర్స్ అన్నిటికీ డైరెక్టర్ sukumar ఒక ఇంటర్వ్యూ ద్వారా ఫుల్ స్టాప్ అయితే పెట్టేశాడు. దీన్ని బట్టి చూస్తుంటే ఇక ram charan Peddi movie complete అయిన తర్వాత rc seventeen sukumar తో చేయబోతున్న క్లారిఫికేషన్ అయితే వచ్చేసింది. అయితే sukumar ఒక్క మాటతోటే ఫ్యాన్స్ లో విపరీతమైన హైప్స్ అయితే పెంచేశాడు. తాజాగా sukumar తన సొంతూరైన మట్టపర్రులో తన కుటుంబ సభ్యులతో కలిసి వెళ్ళడం అయితే జరిగింది. ఇది కోనసీమ జిల్లాలో ఒక చిన్న ఊరు. అక్కడికి వెళ్ళిన sukumar తన బంధువులతోటి అలాగే గ్రామస్తులతోటి స్నేహితులతోటి ఎంతో ఆత్మీయంగా గడిపారు. ఇటువంటి సమయంలోనే sukumar మీడియాతో మాట్లాడుతూ ఒక ఆసక్తికరమైన విషయాన్ని బయటపెట్టడం అయితే జరిగింది. sukumar మీడియాతో మాట్లాడుతూ తన యొక్క తదుపరి ప్రాజెక్ట్స్ గురించి చెప్పడం అయితే జరిగింది. ఇందులో భాగంగా తన నెక్స్ట్ సినిమా వచ్చేసి global star Ram Charan తోటి తీయబోతున్నట్లుగా చెప్పడం అయితే జరిగింది sukumar. అయితే rc seventeen కి సంబంధించిన స్టోరీ ఆల్రెడీ ఎప్పుడో కంప్లీట్ అయితే అయిపోయిందట. ఈ మూవీకి సంబంధించిన స్క్రిప్ట్ వర్క్ కంప్లీట్ చేయడానికి టీం మొత్తం ఎంతో కష్టపడి ఫైనల్ గా అవుట్పుట్ అయితే అద్భుతంగా వచ్చేలా కష్టపడ్డాం అనేసి sukumar అయితే తెలపడం జరిగింది. త్వరలోనే rc seventeen కు సంబంధించిన షూటింగ్ అప్డేట్ కూడా ప్రకటిస్తామని చెప్పారు. ఇక మనందరికీ తెలిసిన విషయమే, sukumar global star Ram Charan కాంబోలో వచ్చిన రంగస్థలం మూవీ అప్పట్లోనే భారీ ఇండస్ట్రీ హిట్ గా నిలిచిన సంగతి అందరికీ తెలిసిందే. ఈ సినిమా అయితే ram charan కెరీర్లో ఒక అపురూపమైన సినిమాగా నిలిచిపోతుందనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. టాలీవుడ్ ఇండస్ట్రీలో సినిమా మేకింగ్ పాత్ నే బ్రేక్ చేసి స్టార్ హీరోస్ సైతం ఇలాంటి ఇటువంటి జానర్ మూవీస్ తీసి industry hits, blockbuster hits కొట్టొచ్చని నిరూపించిన మూవీ రంగస్థలం. ఈ మూవీ తర్వాత ఎన్నో సినిమాలు సేమ్ అదే జానర్లో అదే మాస్ బ్యాక్ డ్రాప్ లో రావడం కూడా జరిగింది. అయితే sukumar మీడియాతో మాట్లాడిన మాటల్లో తన మాటల స్థాయి అనేది చాలా భిన్నంగా కనిపించింది. rrr movie తర్వాత ram charan ఇప్పుడు గ్లోబల్ స్టార్ గా అలాగే పాన్ ఇండియన్ స్టార్ గా మారిపోయాడు. సో ఇప్పుడు ram charan తో చేయబోయే సినిమా కూడా అదే స్థాయిలో ఉండబోతుంది అని sukumar అయితే చెప్పడం జరిగింది. ఈ మాటలు విన్న ram charan ఫ్యాన్స్ అయితే ఆనందంతో ఊగిపోతున్నారు. అయితే sukumar మాత్రం ఈసారి ఖచ్చితంగా చాలా గట్టి నమ్మకంగా ram charan తో చేయబోయే rc seventeen movie script పైన అయితే చాలా కాన్ఫిడెంట్ గా ఉన్నట్టు తెలుస్తుంది. సో ఈ మూవీ గనక రిలీజ్ అయితే బాక్స్ ఆఫీస్ దగ్గర ఎంత వసూలు సాధిస్తుందని మీరు అనుకుంటున్నారో కింద కామెంట్ అయితే చేయండి.